Hi, welcome to our channel SHASHA Educational Hub. ఈరోజు మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి ముఖ్య విషయం వచ్చేసి, తల్లి కూతుళ్ళు మరొకసారి అంతర్జాతీయ వేదిక మీద మెరిసినటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఇక్కడ. మరి మీ అందరికీ తెలిసిందే, అనకాపల్లి డిస్టిక్ రావికమత మండలం కొత్తకోటకు చెందినటువంటి పివిఎం నాగజ్యోతి గారు ఎంఎస్సి, ఎంఏ, ఎంఈడి చేసి నర్సీపట్నం రోలుగుంట జెడ్పిహెచ్ఎస్లో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా పనిచేస్తున్నారు. మరి ఈమె గత కొన్ని సంవత్సరాలుగా మండల్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో, జిల్లా లెవెల్లో, మళ్ళీ రాష్ట్ర స్థాయిలో కూడా అనేకమైనటువంటి అవార్డులు సొంతం చేసుకున్నటువంటి ఈమె మరి గత సంవత్సరం మొదటిసారిగా అంతర్జాతీయ వేదికలో పాలు పంచుకొని, అది ముఖ్యంగా నేపాల్లో పాల్గొని అక్కడ ఆట పోటీలో పాల్గొని 2 గోల్డ్ మెడల్స్ సాధించిన విషయం మనకు తెలిసిందే. మరి ఈ సంవత్సరం సెప్టెంబర్ 22 తేదీ నుంచి సెప్టెంబర్ 30 తేదీ వరకు సింగపూర్ మరియు మలేషియాలో జరిగినటువంటి, అది కూడా సంయుక్త భారతీయ ఖేల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ అంతర్జాతీయ వేదికల్లో మరి ఈసారి పివిఎం నాగజ్యోతి గారు పాల్గొనడము, మరి ఈమెకు ఈసారి 4 మెడల్స్ రావడం అనేది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. మరి మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ అద్భుతమైన మెడల్స్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. 4 గోల్డ్ మెడల్స్, 3 గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్ మనం ఇక్కడ చూడొచ్చు. మరి పవర్ లిఫ్టింగ్లో ఒకటి గోల్డ్ మెడలు, జావెలిన్ త్రోలో ఒక గోల్డ్ మెడలు, డిస్కస్ త్రోలో కూడా ఒక గోల్డ్ మెడలు, 100 మీటర్స్ రన్నింగ్లో మాత్రం సెకండ్ ప్లేస్ వచ్చి సిల్వర్ మెడల్ సాధించామని ఇక్కడ చూడొచ్చు. మరి అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ సంయుక్త భారతీయ ఖేల్ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి పంకజ్ గవాలి గారు, మరి సెక్రటరీ అయినటువంటి శివ తివారీ మేడం గారు, ఇద్దరు మేడం గారికి, ఈ మేడం గారికి మనకి ఇక్కడ పతకాలని అందించడం జరుగుతుంది ఇక్కడ. మరి అయితే అంతకంటే అద్భుతమైన విషయం ఏమంటే మనం ఇక్కడ చూడొచ్చు ఏమంటే, మొదటిసారి తల్లితో పాటు కూతురి కూడా అంతర్జాతీయ వేదిక మీద జరిగినటువంటి ఆట పోటీల్లో పాల్గొనడం ఒక అద్భుతమైన విషయం అని చెప్పొచ్చు ఇక్కడ మనం. మరి తల్లి అయినటువంటి పివిఎం నాగజ్యోతి గారు మరియు తండ్రి సర్వేశ్వరరావు, మరి సార్ వచ్చేసి ఎంబీఏ చేసి మెడికల్ హోల్సేల్ బిజినెస్ చేస్తూ తమ యొక్క కూతుర్ని ప్రోత్సహిస్తూ, తల్లి కూతురు కూడా ఒకే రంగంలో ఇద్దరు ఆ అమ్మాయిని ప్రోత్సహించడం వల్ల మరి ఈరోజు ఈ అమ్మాయి విజ్ఞాన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేటువంటి కాలేజీలో, దువ్వాడలో ఉన్నటువంటి ఈ కాలేజీలో మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్లో థర్డ్ ఇయర్ కోర్స్ చదువుతూ ఉంది. మరి ఈ అమ్మాయికి చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ అని చెప్పొచ్చు మనము, జల యోగాసనాలు అని చెప్పొచ్చు. ఈ జల యోగాసనాలు మనం భూమి మీద చేస్తాము. మరి అమ్మాయి నీటిలోనే మరి ఎంతో అద్భుతంగా జలయోగాసనాలు చేస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ విషయం మనం గత వీడియోలో మనం చూసాం, చాలా వీడియోలు. మరి గతంలోనే ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచి మీకు స్కిల్ ఈ జలయోగాసనాల్లో ముఖ్యంగా దాదాపుగా 22 గంటలు ఏకధాటిగా జలయోగాసనాలు చేసి దాదాపుగా 32 వరల్డ్ రికార్డ్స్ సొంతం చేసుకున్న ఘనత మన కలగర్ల సాహితికి దక్కుతున్న విషయం మనం <clears throat> ఒకసారి గుర్తు చేసుకోవాలి. గతంలో మనకి జీనియస్ వరల్డ్ రికార్డ్ కావచ్చు, Guinness book world records, Limca book world records అని చెప్పి చాలా దాదాపు 32 రకాల వరల్డ్ రికార్డ్స్ సొంతం చేసుకున్నటువంటి కలగర్ల సాహితి ఈసారి మరొక అద్భుతం చేసింది చెప్పొచ్చు. మరి మొదటిసారి అంతర్జాతీయ వేదికల్లో అది కూడా తల్లితో పాటు పాల్గొనడం అనేది ఒక అద్భుతం చెప్పొచ్చు. మరి ఈసారి తల్లితో పాటు పాల్గొని మరి తల్లితో పాటు మరి కలగర్ల సాహితి కూడా 3 అవార్డ్స్ రావడం మనం ఇక్కడ చూడొచ్చు. మరి స్విమ్మింగ్ కేటగిరీలో 50 మీటర్స్ బ్యాక్ స్ట్రోక్లో గోల్డ్ మెడల్, 100 మీటర్స్ బ్యాక్ స్ట్రోక్లో గోల్డ్ మెడల్, 50 మీటర్స్ ఫ్రీ స్టైల్లో గోల్డ్ మెడల్ సాధించి మొత్తం మీద ఇక్కడ మీరు చూడొచ్చు, చైర్మన్ ఈ ఖేల్ సంయుక్త భారతీయ ఖేల్ ఫౌండేషన్ అయినటువంటి చైర్మన్ అయినటువంటి పంకజ్ గవాల్ గారు మరియు సెక్రటరీ అయినటువంటి శివ తివారీ మేడం గారిచే పథకాలు మనం తీసుకుంటాం అనే విషయం మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ. మరి ఇక్కడ చూడొచ్చు, పవర్ లిఫ్టింగ్లో మేడం గారికి ఇక్కడ మొదటి ప్రైజ్ వచ్చింది. సో ఈ విధంగా ఈ అద్భుతం సాధించినటువంటి మన కలగర్ల సాహితి గారికి, పివిఎం నాగజ్యోతి గారికి మన నర్సీపట్నంలో ఒక ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి వెలగ నారాయణరావు, అలాగే ఉపాధ్యాయ సంఘమైనటువంటి పిఆర్టీయు అధ్యక్షుడైనటువంటి శ్రీ గోపినాథ్ గారు, మరి అలాగే పాఠశాల సిబ్బంది అందరూ కూడా మరి పివిఎం నాగజ్యోతి గారిని మరి అలాగే కలగర్ల సాహితి గారిని ఇద్దరిని కూడా అభినందించడం మనం ఇక్కడ చూస్తున్నాం. సో ఇక్కడ అక్కడ సింగపూర్, మలేషియాలో మనకి ఇక్కడ మన వాళ్ళని ఇంటర్వ్యూ కూడా చేస్తూ ఉన్నారు, మీరు చూడొచ్చు ఇక్కడ. Anyway, congratulations to all of you.
Okay. Done, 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 done.
ఎక్కడికి వెళ్ళి వచ్చారో మొత్తం చెప్పండి.
పేరు ఏమి?
My name is Nagajyoti, working as a school assistant English at Andhra Pradesh government, state government employee I am.
start చేసేయండి.
My daughter Sahiti.
బోలు, చెప్పు నేమ్.
పేరు.
I am Sahiti. I am studying in Vignan Institute of Information Technology, BTech third year.
కిత్నా year? कौन మీరు ఏమి ఈవెంట్ పార్టిసిపేట్ చేస్తాను?
నేను power lifting and athletics. Now we are participating in athletics 100 meters run. I got second place in this.
Very good,
For this, I am very happy.
okay, very good, very good,
This is the second time I am participated in international events.
super. Okay, so Beti कौन event participate?
I am participating in swimming in 50 meters freestyle and backstroke and also in 100 meters backstroke.
Very good. This is your first international event or second?
Yes, it is my first international event.
So First or second?
Second international event.
Very good. Second international.
First ఎక్కడ? ఫస్ట్ ఎక్కడ?
First Nepal.
First at Nepal, Samyukta Bharati Khel Foundation at Nepal, I got 4 medals, 2 bronze, silver medals and 2 gold medals I got.
कितना medal? Super. Super.
In powerlifting, I got 4 medals. Later, after won the medals, I came from Nepal. In the paper clippings, they signed our Commissioner Suresh Kumar sir, past Commissioner Suresh Kumar sir honored me. Here by my own expenditure. For her, Vignan University gave 50,000 sponsor, they sponsored college chairman.
Okay okay. మీరు ఎన్ని గవర్నమెంట్ అఫీషియల్ చెప్పిస్తానా? It's you are participating, going to participate international, anything చెప్పిస్తానా?
Yes, I put my casual leaves. I used my casual leaves and I came here to participate.
Cash. Okay okay
Yeah. If my department also supports me, I participated a lot and I won so many medals for our country also.
okay. All the best for this event and upcoming event also all the best. And you are also all the best for this event and upcoming event also.
Thank you. Thank you.
Okay.
Okay, all the best to you both. ఇటు చూడు, all the best to you both. Congratulations. Okay.
Everything I have a photo.
But yes, the Commissioner sir, Suresh Kumar sir, called me and honored at Samagra Shiksha Abhiyan Vijayawada.
Okay.
He honored me.
Okay.
This time also, with my own expenditure, I came here.
See, your first time you are participating, you are say government is not in Chandrababu Naidu government. Now it's Chandrababu Naidu government. How it's going on in sports?
Chandrababu government, I hope so. I hope so. I now.
So, okay. Thank you. All the best for next time. Thank you, thank you, thank you.
Thank you, sir.
అలాగే మనం ఇక్కడ చూడొచ్చు, మన నర్సీపట్నంలో ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి శ్రీ వెలగ నారాయణరావు గారు మరియు పిఆర్టీ అధ్యక్షుడు శ్రీ గోపినాథ్ గారు మరి ఇక్కడ మన దేశం యొక్క పతాకాన్ని
నీ పెట్టేశాను ప్రభాకర్.
మరి విదేశాలలో రెపరెపలాడించినటువంటి మన నాగజ్యోతి గారిని మరియు మన కలగర్ల సాహితి గారిని ఇద్దరిని కూడా శాలువాతో సత్కరిస్తూ అభినందిస్తున్నారు. మరి ఇక్కడ చాలామంది మీడియా మిత్రులు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరికీ కూడా ఈ విషయాన్ని, వాళ్ళు సాధించినటువంటి పథకాల్ని మనందరికీ చూపిస్తూ మనకి ఇక్కడ వాళ్ళ యొక్క సో అందరూ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్దాము.
సంతోషాన్ని ఇక్కడ వ్యక్తపరుస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు.
మరి అందరికి మా కలగల సాహితి గారికి మరియు తల్లి పివిఎన్ నాగజ్యోతి గారికి ప్రత్యేకంగా కంగ్రాచులేషన్స్. మరి అలాగే నెక్స్ట్ భవిష్యత్తులో జరగబోయేటటువంటి అన్ని రకాల అంతర్జాతీయ వేదికల్లో పాల్గొని మరెన్నో బహుమతులు, మరెన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకోవాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ నుంచి సింగపూర్, మలేషియాలో జరిగినటువంటి ఈ ఖేలో ఫెడరేషన్లో సాహితీ 3 బంగారు పతకాలు, అలాగే నాగజ్యోతి 3 బంగారు పతకాలు, ఒక రజత పతకం గెలుపొందడం చాలా సంతోషం. మన ఆంధ్రప్రదేశ్లో కాకుండా నేషనల్ వైడ్ కాకుండా ఇంటర్నేషనల్ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి మన రాష్ట్రానికే గర్వకారణంగా తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ సందర్భంగా నర్సీపట్నం వాసవి కళ్యాణ మండపంలో ప్రెస్ మీట్ పెట్టడం, అందరూ సమక్షంలో అని అభినందించడం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు భవిష్యత్తులో నర్సీపట్నం పేరు భారతదేశంలో కాక విదేశాల్లో మారుమోగేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. దానికి కారణం మా సోదరి నాగజ్యోతి వాళ్ళ కుమార్తె సాహితీ ఇద్దరు కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో బంగారు పతకాలు సాధించడం మాకు చాలా ఆనందంగా ఉంది. సాహితీ అదే నాగజ్యోతి ఇద్దరు కూడా చాలా శ్రమించి ఈరోజు మన ఏరియాకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావడం చాలా ఆనందదాయకం. నాగజ్యోతి మా యూనియన్లో కూడా మరి జిల్లా ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తుంది. డిపార్ట్మెంట్ పరంగా కూడా మరి అనేక సహాయ సహకారాలు అందించాలి. మేము ఆల్రెడీ డైరెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. మొన్న ఆవిడ సింగపూర్ వెళ్దామంటే కూడా మరి ఓడీతో కూడిన సెలవు అంటే అది ప్రైవేట్ అని చెప్పేసి ఆవేళ నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఈరోజు నెక్స్ట్ టైం మాత్రం తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా ఓడిపించి వివిధ అంతర్జాతీయ పోటీలు వెళ్ళే విధంగా యూనియన్ తరఫున కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
Book of World Records వచ్చాయి. అలానే నేను నేషనల్స్ కూడా వెళ్ళాను. ఇప్పుడు ఇంటర్నేషనల్ సింగపూర్ అండ్ మలేషియాలో జరిగిన ఇంటర్నేషనల్స్కి వెళ్ళాను. అందులో 100 meters back stroke, 50 meters back stroke and 50 meters free స్టైల్లో 3 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. I'm so happy for that. And ఇవన్నీ చేయగలిగాను అని అంటే నా వెనకాతల నుండి సపోర్ట్ చేసింది మా పేరెంట్స్ ఇద్దరు. వాళ్ళు లేకపోయి ఉంటే ఇప్పుడు ఇన్ని మెడల్స్ సాధించి మీ ముందు ఉండేదాన్ని కాదు. I'm very thankful to my mother and my father who supported me in everything. Even they are supporting me in the studies and higher education. Thank you everyone. Good evening everyone. I am K. Sahithi. I am studying at Vignan Institute of Information Technology in Duvvada. నేను artificial intelligence and data science course చదువుతున్నాను. ఇప్పుడు థర్డ్ ఇయర్. నేను స్విమ్మింగ్ చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను. ఆ స్విమ్మింగ్లోనే జలయోగాసన అనేది అలవాటు చేసుకున్నాను.